Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అది పెద్ద మీమ్ చేసి అందరూ. నేను I'm that innocent ray. Like చిన్నప్పుడు నన్ను పిచ్చి పీక్స్ అనబోయి సంథింగ్ ఎల్స్. అంటే ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత కాదు, నాకు అదే కదా, ఫ్రెండ్స్ తోకి కెమెరా ముందుకి బిగ్ బాస్ లోకి సినిమాలోకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, same person everywhere.
మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్న మాటలు
Main issue ఏంటంటే ఇప్పుడు నేను ఈ మాట అనేసాను, ఒక మాట బూత్ మాట్లాడేసాను, ఒక తప్పు అనేసాను అనుకో అని అనుకోను నేను.
ఆ!
నాకు ఆ ఫీలింగ్ అనేది లేదు, ఎందుకంటే నేను ఏదన్నా తప్పు చేస్తున్నానని చేయట్లేదు కదా. ఇప్పుడు నిన్ను ప్లాన్ చేసి ప్లాట్ చేసి నిన్ను ఏదన్నా అందామని అనుకుని అన్నాను అనుకో, అది తప్పు.
ఆ!
న్యాచురల్ గా వచ్చింది దానికి నేనేం చేయగలను?
ఈ కాంట్రవర్సీలు ఇవన్నీ మనకు అలవాటే. It's like
controversy అది any publicity is publicity.
publicity.
Okay, people are good or bad, bad stays longer.
Good or bad.
Let me tell you this. I studied journalism, I know what is what. మనం చూసేదంతా నిజం కాదు అని నాకు చిన్నప్పుడు సబ్జెక్ట్ లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చూసేదంతా నిజంగా అన్నప్పుడు, నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్ లో వచ్చున్నప్పుడు జనాలు నా గురించి ఏమనుకుంటున్నారని నన్ను పర్సనల్ గా కలిసి నాతో జర్నీ చేసి నాతో టైం స్పెండ్ చేసి నేనేంటి అనే జడ్జ్మెంట్ నువ్వు నాకు ఇస్తే నేను వింటా.
హ్మ్. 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 హ్మ్.
నేను నన్ను టీవీలో చూసి నన్ను ఎక్కడో ఒక నువ్వు తమ్నేల్ చూసి నా లైఫ్ ను జడ్జ్ చేస్తా అంటే నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అవును.
ఇన్ఫర్మేషన్ లేకుండా జడ్జ్ ఎలా చేస్తావురా బాబు?
దాని గురించి కూడా ఉంది. ఆ పాయింట్ కూడా ఉంది. మన ఫిల్మ్ ఇండస్ట్రీలో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేది ఒక పెద్ద
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వరల్డ్
వరల్డ్‌లో ఇండస్ట్రీ అంటేనే ఇది, అమ్మాయిలు అంటేనే ఒక ఇది పెట్టేస్తున్నారు.
ఇంకా బికినీ వేసుకుందంటే 100% ఈజీ.
100% నీకు అలాంటి సిచ్యువేషన్ కమిట్మెంట్స్ నిన్ను అడిగారా ఎవరైనా?
నన్ను కమిట్మెంట్స్ అడగలేదు కానీ నేను
కమిట్మెంట్ అడగడం వల్ల క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లాంటి యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇదంతా స్టార్టింగ్ లో జరిగింది. స్టార్టింగ్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అని డైరెక్ట్ గా చెప్పేవాళ్ళు కాదు, కానీ నాకు ఆ వైబ్ అర్థమైపోతుంది.
ఫస్ట్
కొంచెం షేడీగా ఉంటారు కదా వీళ్ళు, మేనేజర్స్ గినేజర్స్ టైప్ లో వచ్చి మీరు రాత్రి డిన్నర్ కి కలవాలి డైరెక్టర్ ని, డైరెక్టర్ కి డిన్నర్ ఎందుకు రా బాబు, పొద్దున్నే స్క్రిప్ట్ చెప్తే అయిపోతుంది కదా.
ఆ! ఇలా
ఇది ఇండస్ట్రీ అనే కాదు, కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జంగుల్లో జింక పిల్లలా తిరుగుతున్నాను. చిన్నప్పుడు జింక చిన్న బేబీగా ఉన్నప్పుడు you are more vulnerable, నీకు తెలుస్తుంది అప్పుడు పులి వేసేస్తుంది.
అవును. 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 అవును.
ఇప్పుడు ఏంటంటే జనాలు నా నెగటివిటీ నెగటివిటీ అని అనుకుంటున్నారు, కానీ నా నోరే నన్ను కాపాడింది ఇప్పుడు దాకా లిటరలీ.
హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు ఎవడైనా నన్ను కమిట్మెంట్ అడగాలంటే చుచ్చిపోసుకోవాలి లిటరలీ.
అవును. అవును. భయం.
సో నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి I think I got this personality.
హ్మ్.
See, commitments అనేవి ఇక్కడే కాదు, వరల్డ్ లో ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకటి నీ దగ్గర నుంచి ఏదో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. డబ్బులైనా నీ ఆస్తి అయినా నీ ఒళ్ళైనా నిన్ను నువ్వు కాపాడుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకెవరిది కాదు.
హ్మ్. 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 ఓకే. యాక్చువల్లీ నువ్వు ఇందాక అన్న పాయింట్ నాకు ఒక క్వెషన్ ఉంది.
అడుగు కమిట్మెంట్స్.
అది
ఇంతకీ నిన్న ఎవరైనా కమిట్మెంట్ అడిగారా శివ?
అడిగితే బాగుండు వెళ్ళిపోతుంది.
ఇక ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు పాడు. నాకు నా ఫేవరెట్ థింగ్ ఏంటంటే శివ, నేను ఇట్లాంటి చెత్త మాటలను మాట్లాడుకుని నవ్వుకుంటుండే వాళ్ళం బిగ్ బాస్. అసలు వేసారా చూసారా ఏంటో
ఇద్దరు ఓపెన్ ఓపెన్ మాట్లాడుతుంది. మేబీ లైవ్ లో వచ్చి ఉంటే మనం కామెడీ
లైవ్ చూడలేం కదా మనం.
మనం చూడలేం, పోయింది కదా, వెళ్ళిపోయింది కదా, అందుకే లైవ్ అన్నారు దాన్ని.
We lived it.
నువ్వు చేసేది రైట్ అని నీకు తెలుసు, కానీ నువ్వు చేసేది తప్పు అని నీకు ఎవరైనా చెప్తే తీసుకుంటా?
చెప్తావు సరే, నువ్వు 100 మంది చెప్తారు రోజు వచ్చి నువ్వు రైట్ రాంగ్ అని. చేసి చూపి, పని నేర్పించు. నువ్వు చెప్పడం చాలా ఈజీ, నీకు ఈ షర్ట్ బాగాలేదు, నువ్వు ఇంకేదైనా వేరే కలర్స్ ట్రై చేయి, ఇట్లాంటివి ఏదో చెప్తారు. ఏ షర్ట్ వేసుకోవాలో ఎలాగుండాలో నువ్వు రోజు పని మానేసుకుని నాతో నాకు కూర్చో, నన్ను గైడ్ చేయి, లేకపోతే అన్ని మూసుకుని వెళ్ళిపో.
కూర్చో.
నా ప్రాబ్లం ఏంటంటే ఒపీనియన్, జడ్జ్మెంట్, అడ్వైస్.
ఉచిత
ఉచిత సలహాలు కాదు. రోజు పొద్దున్న లేస్తే అందరు నాకు నేను ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో చెప్పేవాళ్ళే. నేను వాళ్ళందరి మాట వింటూ పోయాను అనుకో, నేను అనేది ఉండను.
నువ్వులా ఉండవు.
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ, జనాల కోసము, ప్రేమ కోసము. జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే. ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు. నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే 100% నాకు ఉండాలని ఉంది. కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు? చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే 1000 వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి 1 రూపీ.
తేజు ప్రాజెక్ట్స్ తక్కువ కానీ ఎంజాయ్మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ, లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే? నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు, నీకు లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా. నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను. సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
బా
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే కొలాబరేషన్.
అవును కొలాబరేషన్.
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేసింటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది. నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు, నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసు అది, ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు 15 ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
అవును అవును అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల ఫ్యాక్టర్ ఏంటంటే 5 లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను.
చిన్న పిల్ల మనస్తత్వం. ఓకే, నీకు ఇప్పుడు అర్జెంట్ గా 50,000 ఇచ్చారనుకో, నువ్వేం చేస్తావు?
ఖర్చు పెడతాను మామూలుగా.
నేను ఫస్ట్ వెళ్ళిపోతే ఎక్కడొకటి టికెట్ కొనుక్కొని ఎక్కడొకటికి వెళ్ళిపోయి ఎంజాయ్మెంట్ అనేది అందరు మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో తప్ప నా డైలీ లైఫ్ ఎవరు చూడు. 24 అవర్స్ నా ఫుటేజ్ చూపించాను అనుకో చచ్చిపోతారు.
ఆ!
సో నేను ఇంట్లోనే ఉంటా, 10 ఏళ్ల నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, రెంట్లు కట్టుకుంటున్నా, గత 3 ఏళ్ల నుంచి కార్ లోన్ కట్టుకుంటున్నా, ట్రావెల్ చేస్తున్నా.
హ్మ్.
ఏ అబ్బాయిని నా మీద రూపాయి ఖర్చు పెట్టనివ్వను, ఎందుకంటే ఖర్చు పెడితే వాళ్ళు వాడు మనల్ని నోన్ చేస్తాడనే భయం నాకు.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళినా ఖర్చు నేనే పెడతాను, ఫ్రెండ్స్ నుంచి బాయ్ ఫ్రెండ్ నుంచి అన్నిటి వరకు.
అవును. హ్మ్.
సో నా దగ్గర డబ్బులు మిగిలవు, పని స్లోగా వస్తున్నా ఫాస్ట్గా వస్తున్నా చేస్తున్నా, అందుకే వచ్చింది చేస్తున్నాను శివ, ఇంకంత that's about it.
హ్మ్. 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 అంతే.
నేను వెళ్ళి సార్ సార్ నమస్తే నాకు జాబ్ ఇస్తారా అని ఇది లేదు నాలో.
ఆ!
అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, I don't know.
అబ్బాయిల్లో నీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
అమ్మాయిలు ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళకి క్యారెక్టర్ లేదనుకోవడం, అమ్మాయిలు సైలెంట్ గా ఉంటే వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకోవడం. అబ్బాయిలు పాపం వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరైనా ఈజీ గోయింగ్ అమ్మాయి ఉందంటే ఆ అమ్మాయికి క్యారెక్టర్ లేదని ముందే అనుకుంటారు కదా.
హ్మ్.
ఈ క్వాలిటీ అండ్ ఈ జడ్జ్మెంట్ నచ్చదు నాకు అబ్బాయిలలో.
హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇట్లా వాళ్ళు అనుకున్న టైప్ లో ఉంటే then she's a nice girl, వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే 100% she's bad character అనుకోవడం I think is a very bad judgement.
హ్మ్. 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 ఆ! ఆ! యాక్చువల్ నువ్వు చెప్పింది ఇందాక ఇదే అనుకుంటా. మిస్టరీ ఆఫ్ మోక్ష ఐలాండ్ కదా! యాహ్! ఫోర్త్ ప్లేస్ వచ్చినావు. ఏది ఏ షోలో వచ్చావు నువ్వు fourth place? Reality reigns of the అందులో కదా!
రేంజ్ కాదురా నీ అవ్వ, reality Rani of the jungle.
ఆ! అదేంటది? అచ్చా! Reality Rani of the jungle కదా!
So basic గా నేను ఏమేం చేస్తున్నానో ఇవన్నీ పక్కన పెట్టేసి నా లైఫ్ లో మోస్ట్ ఎక్సైటింగ్ థింగ్ డిస్కవరీ.
అవును. డిస్కవరీ ఛానెల్‌లో.
డిస్కవరీలో ఒక రియాలిటీ షో, దానికి నా రెజ్యూమ్ ఏంటనుకున్నావు?
ఆ!
రియాలిటీ షో ఇంకేదైనా చేసి ఉండాలి. బిగ్ బాస్ చేశాను,
బిగ్ బాస్ <laughs> ఆ!
2 సార్లు బిగ్ బాస్ చేశాను, సూపర్ చేశాను.
ఆ!
సో వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇవ్వను అన్నారు, కాంపిటీషన్ అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి కష్టపడి ఇప్పుడు ఈ ఏజ్ లో ఇంత టైంకి వచ్చిన తర్వాత ఫ్రీగా వెళ్ళి ఇన్ని రోజులు కష్టపడ్డాం అనేది నా ఫ్రెండ్స్ you know what ఎవరికి చెప్పలేదు, ఒక్క మనిషికి లైఫ్ లో ఇన్ఫార్మ్ చేయలేదు నేను ఈ షోకి వెళ్తున్నానని.
హ్మ్. అవును.
వెళ్ళిపోయాను, వెళ్ళిపోయి గెలిచేద్దామని మొత్తం ఇంకా మెంటలీ ఫుల్ స్టేబుల్ అయిపోయాను. 20 లక్షలు గెలిస్తే ఒక 6 నెలలు పని చేయలేను యాస్ అనుకొని 3 స్టెప్స్ కి ముందు ఆగిపోలేదు, చీటింగ్ చేశారు, నన్ను బ్యాక్ స్టెప్ చేశారు.
హ్మ్. ఆగిపోయావు. Fourth place.
ఒక అమ్మాయి మన ముగ్గురం వెళ్దాం ఫినాలేకి, దీన్ని లేపేసి అంది, నన్ను లేపేసింది.
హ్మ్.
<laughs> సో రియాలిటీ రాణిలో అక్కడ కూడా చీటింగ్ జరిగింది నాకు పెద్ద.
ఆ!
అంటే గేమ్ కోసం ఏదైనా చేయొచ్చు, దాన్ని చీటింగ్ అనకూడదు. సో నేను అర్థం చేసుకోగలిగాను, ఎందుకంటే నాకెంత అవసరమో ఆ అమ్మాయికి కూడా అంతే అవసరం ఉండుంటది.
హ్మ్. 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 హ్మ్.
తను ఆ దారి ఎంచుకుంది. ఇంకా
దానివల్ల ఏమైనా ఉపయోగపడిందా నీకు?
ఉపయోగం అంటే తెలియదు, ఇప్పుడే రిలీజ్ అయింది షో, హిందీలో నా డెబ్యూ అండ్ నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే.
హ్మ్.
అండ్ ఇక్కడ నేను బ్యాడ్ నేమ్ అని అనుకుంటున్నాను కదా, అక్కడ నేను చాలా ఇన్నసెంట్.
అవునా?
అక్కడ అమ్మాయిలు ఒక్కొక్కడు ఎలా కొట్టినాడు చూడు, అందరూ అమ్మ అంటే నన్ను వాళ్ళ మధ్యలో నన్ను నేను చూసుకుంటే కానీ నాకు అర్థం కాలేదు that oh shit, I'm actually very innocent అని.
ఆ! ఆ!
వాళ్ళందరూ బూతులు గీతులు తిట్లు బట్లు అంటే North Indian girls are so much ahead in life with their mind, with their open.
అవును. హ్మ్.
బాంబేలో ఉన్న వాళ్ళు are whatever progressive ఉంటారు అనమాట.
అవును. అవును. అవును.
అక్కడికి వెళ్ళి నేను ఇన్నోసెంట్ అయిపోయాను. నేను అనుకున్నా అరే అక్కడ నేనే పెద్ద చేపని, ఇక్కడ చిన్న.
ఆ! ఆ! కాదు, అది ఇక్కడ నువ్వు తీసుకురావాలన్న ఆలోచన వచ్చిందా నీకు? అది అలా నేను ఇక్కడ ఉండాలి అని.
అది మనం తెచ్చేది కాదు.
అక్కడ అలా నేను ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండగలవా?
లేదు లేదు, ఇంత ప్లానింగ్ లేదు నాకు.
హ్మ్.
అంత
అది లేకేనా?
అంటే చూడు, నా లైఫ్ జర్నీలో ఏవేవి ఆపర్చునిటీస్ వస్తున్నాయి నాకు, అవి దండం పెట్టుకుని తీసుకుని వెళ్ళి చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
రియాలిటీ స్టంట్ షో, ఫుడ్ లేదు, బెడ్ లేదు, ఒక రా గోట్ ఐబాల్స్ తిన్నాను, రా గోట్ పచ్చి గోట్ తిన్నాను రా, పచ్చి గోట్ బ్రెయిన్స్ ఇవన్నీ తినేసి నేను ఎంత కష్టపడుతున్నానో ఎవరికి తెలియట్లేదు.
హ్మ్.
అందరూ ఇంకా బికినీ మీద ఫోకస్ చేస్తే నేను ఏం చేయగలను?
ఆ!
ఇవన్నీ చేశాను. ఇది ఈ 1 మంత్ లో మోక్ష ఐలాండ్ రిలీజ్ అయింది, అర్థమైంది అరుణ్ కుమార్ రిలీజ్ అయింది, reality Ranis of the jungle release అయింది.
అర్థమైంది. హ్మ్.